మనకి ఆది కావ్యం రామాయణం రామాయణం ఒక్క మాట చెప్తారు వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రచేత సాదాసీ సాక్షాత్ రామాయణాత్మన అని అది వేదోపబ్రహ్మణము వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి పరతత్వమైన పరబ్రహ్మమైన ఆ భగవానుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే రామచంద్రమూర్తిగా నడిచి వచ్చాడు ఆ వేదములు అపౌరుషేయములు కనుక ఆ వేదమే రామాయణంగా నడిచొచ్చింది అయితే వేదము రామాయణంగా నడిచొచ్చి వేదము చేత వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మము రామచంద్రమూర్తిగా నడిచొస్తే మనకి కలిసి వచ్చేది ఏమిటి ఎన్నో అవతారములను స్వీకరించాడు స్వామి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చదుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయా సంభవామి యుగే యుగే అన్నాడు ఎప్పుడెప్పుడు ధర్మమునకు వైక్లభ్యము కలుగుతుందో అప్పుడప్పుడు నేను అవతారములు స్వీకరించి ధర్మాన్ని మళ్ళీ రక్షిస్తాను అన్నాడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం ఎన్నో అవతారములను స్వీకరించాడు అందులో రామావతారము ఒకటి కానీ రామావతారమునకు ఉన్నటువంటి ప్రశస్తి మిగిలిన అవతారములతో పోలిస్తే మనుష్య జీవనానికి సంబంధించినంత వరకు రామావతారానికి ఉన్న వైశిష్ట్యం చాలా గొప్పది ఎందుచేత అంటే కేవలం రాక్షస సంహారం చెయ్యడం కోసమే రామావతారం ఉంటే రావణాసర సంహారం అయిపోగానే రామావతారం కూడా వెళ్ళిపోవాలి కానీ స్వామి అలా అనలేదు ఒక ప్రతిజ్ఞ చేశారు బాలకాండలో దశవర్ష సహస్రాణి సహస్రాని శతానిచ అన్నారు నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీదుండి ఈ భూమండలాన్ని పరిపాలిస్తాను దీని కొరకు అంటే ఒక మనుష్యుడు మనుష్యుడిగా బ్రతకడం ఎలాగో నేర్పడం కొరకు మీరు ఒక్క విషయం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి రామచంద్రమూర్తి రామాయణంలో తండ్రి గారిని చాలా గౌరవించాడు ఆయన భగవానుడు కనుక గౌరవించాడు ఆయన భార్య సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరిస్తే గొప్ప పరాక్రమంతో రావణాసురుడు యొక్క పదితలలు తృంచి సీతమ్మ తల్లిని మళ్ళీ వెనక్కి తెచ్చుకోగలిగాడు భగవానుడు కనుక తెచ్చుకోగలిగాడు రామచంద్రమూర్తి వశిష్ట విశ్వామిత్రాది గురువుల యొక్క శుశ్రూష మహోత్కృష్టంగా చేశాడు భగవానుడు కనుక చెయ్యగలిగాడు రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేశారు కాలికి పాదుకలు లేకుండా పల్లేరుకాయలున్న అడవిలో నడిచాడు మహానుభావుడు భగవానుడు కనుక నడిచాడు మీరు ఇలా ప్రతిదానికి రామాయణంలో రామచంద్రమూర్తి యొక్క సాధితములన్నీ ఓసారి చెప్పుకుంటూ పక్కన భగవానుడు కనుక చేశాడు అని మీరు అనుకున్నారనుకోండి రామాయణం యొక్క ప్రయోజనం ఏమీ ఉండదు ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే అసలు మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో చూపించడం కోసం రామాయణం వచ్చింది మీరు అందుకే రామాయణాన్ని